Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
అసమర్థ ముఖ్యమంత్రి, అసమర్థ ముఖ్యమంత్రి, అసమర్థ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అసమర్థ ముఖ్యమంత్రి, అసమర్థ ముఖ్యమంత్రి, అసమర్థ ముఖ్యమంత్రి.
ఎంజీఎంను వెంటనే పునరుద్ధరించాలి. ఎంజీఎంలో మౌలిక వసతులు వెంటనే, ఎంజీఎంలో సరైన మందులు వెంటనే, ఎంజీఎంలో సీసీ కెమెరాలు వెంటనే, డాక్టర్లు రాత్రిపూట తప్పనిసరి ఉండాల్సిన అవసరాన్ని వెంటనే, మరొకసారి రాష్ట్ర ముఖ్యమంత్రి దిగొచ్చి దీన్ని సమీక్ష చేయాలని కూడా ఈ సందర్భంగా మేము ఈ రోజు ఈ ధర్నా చేయడం జరుగుతున్నది. C M C M C M C M C M C M.
చిన్న పిల్లలు కుక్క కరిచిన దాన్ని వెంటనే విచారణ జరపాలి. చిన్న పిల్ల రోగులకు రక్షణ కల్పించలేని ప్రభుత్వం, రోగులకు రక్షణ కల్పించలేని ప్రభుత్వం, రోగులకు రక్షణ కల్పించలేని ప్రభుత్వం.
నిర్మాణం చేస్తే దాన్ని పూర్తి చేయకుండా ఆపిన చరిత్ర మీపై ఉన్నదని కూడా అంటున్నాం. అదేవిధంగా ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఎంజిఎంను పునరుద్ధరించి దీనికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కానీ, అదేవిధంగా మెడిసిన్ కానీ, అధికారుల యొక్క అడ్మినిస్ట్రేషన్ కానీ ప్రాపర్గా లేని పక్షాన ఉధృతంగా మేము దీన్ని రాస్తారోకలు కానీ, ధర్నాలు కానీ వివిధ రూపాలలో మా నిరసన కూడా చెప్తాం. ప్రధానంగా మీకు సూపర్ స్పెషాలిటీలో ఆపరేషన్ థియేటర్లు పనిచేయడం లేదు, ఉపయోగించడం లేదు, చాలా దరిద్రమైనటువంటి పరిస్థితి ఉన్నది. మరి నిరుపేద ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి? నీ ప్రభుత్వం తెచ్చుకున్నది ఇందుకైనా ప్రజలకు ఇదేనా నువ్వు కోసపెట్టేదని అంటున్నాం. మేము ఇక్కడ స్థానిక శాసనసభ్యురాలు ఉన్నది, ప్రస్తుత క్యాబినెట్ లో మంత్రిగా ఉన్నది, ఏది మీ ఎంజీఎం పరిస్థితి, ఏది మీ పరిపాలన, ఎక్కడ మీ పరిపాలన, ఎక్కడ?